అంటే ఈ 10 నెలల్లోనే ప్రజలు చాలా సంతృప్తిగా ఉన్నప్పుడు ఎలక్షన్ పెట్టినా 10 సీట్లు రావండి కూటమి.
ప్రతి నెల ఏంటి మాటలు చెప్తానికి 10 సీట్లు రావటం దేనికి పెడతారు ఎలక్షన్? ప్రజలు తీర్పిచ్చింది ఎందుకు? 5 సంవత్సరాలకు ఒకసారి ఇచ్చారు. ఏదో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకైనా పైనుండి మాటలు మాట్లాడితే 10 ఎందుకు రావండి 10 సీట్లు? ఏ ముఖ్యమంత్రి అయినా ఆ సీట్లో కూర్చుంటే తెలిసింది. వనసమోర్ల కోసం, జిందాబాదుల కోసం రిజర్వ్ బ్యాంకు దగ్గరికి వెళ్ళేసేసి మరి మంగళవారం మంగళవారం కూడా సెక్యూరిటీ బాండ్లు ఎలా వేయినందుక చంద్రబాబు నాయుడుకి 10 సీట్లు రంది.
ఇప్పుడు కూటమి కూడా 1,30,000 కోట్లు అప్పు అయింది కదా 10 నెలల్లో.
మీరు ఆలోచించండి సార్. నేను ఒక్క విషయం చెబుతున్నాను, అసలు అప్పులు ఎవరు చేశారండి? పెట్టుబడితో వచ్చే అప్పు తెచ్చాడు. మీకు 1000 రూపాయలు ఆదాయం వస్తే 9 రూపాయలు ఖర్చు పెడితే 99 రూపాయలు మిగులుతాయి. అసలు ఆదాయం లేకుండా ఇష్టం వచ్చినట్టు కూడా అప్పులు తీసుకొచ్చి ఆ పాప మీద ప్రజల మీద నుట్టేసి ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. దేనికి వ్యతిరేకత వచ్చింది? అన్నా క్యాంటీన్ పెట్టిన మాట వాస్తవం కదా? 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి మాట వాస్తవం కదా? రోడ్లు మరమ్మతులు చేసిన మాట వాస్తవం కదా? రాజధాని పనులు అభివృద్ధి జరుగుతున్న మాట వాస్తవం కదా? దేనికి రిఫరెండానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడుతున్నారా?
అవును.
గతంలో అనేక సందర్భాల్లో మీసాలు మెలేసి తోకలు ముడిచినటువంటి చరిత్ర గత వైసీపీ గవర్నమెంట్లో చాలామంది. అసలు ఆ పార్టీలో నాయకులు ఎంతమంది ఉంటారో, ఎంతమంది బయటకు వెళ్తారో కూడా తెలుసుకోమనండి.